కొప్పోలులోని వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి ద్వితీయ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ నెల తొమ్మిదవ తేదీ ప్రారంభమైన బ్రహ్మోత్సవాలు పన్నెండవ తేదీ వరకు కన్నుల పండుగగా జరగనున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి నిర్వహించిన పుష్పయాగ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా స్వామివారికి అర్చక బృందం విశేష పూజ కార్యక్రమాలను చేపట్టారు. అనంతరం భక్తులు గోవింద నామస్మరణ నడుమ స్వామివారి పుష్పయాగం కార్యక్రమం అత్యంతంగా కమనీయంగా జరిగింది. ఈ సందర్భంగా కార్యక్రమంలో నిర్వాహకులు మాట్లాడుతూ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ద్వితీయ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఉత్సవాల్లో భాగంగా పదకొండవ తేదీ సాయంత్రం స్వామివారికి కళ్యాణ మహోత్సవం కార్యక్రమం జరుగుతుందని తెలియజేశారు. పన్నెండవ తేదీ బ్రహ్మోత్సవాల ముగింపు సందర్భంగా సుదర్శన హోమం కార్యక్రమంతో పాటు వేలాదిగా తరలివచ్చే భక్తులకు అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. భక్తజనులందరూ స్వామివారి పూజా కైంకర్యాల్లో పాల్గొని స్వామివారికి అనుగ్రహం పొంది తీర్థప్రసాదాలు స్వీకరించాలని నిర్వాహకులు కోరారు. వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా కళ్యాణ వెంకటేశ్వర స్వామి, అభయ ఆంజనేయ స్వామి వారి ఆలయాలు విద్యుత్ కాంతులతో వెలుగునున్నాయి.
వెంకటేశ్వర స్వామినే నమో నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఋషికేశాయ నమః. అచ్యుతాయ నమః.
దివిలయాయ నమః.
వెంకటేశాయ నమః.
క్షీరాబ్ధినాథాయ నమః.
వెంకటేశాయ నమః.
వైకుంఠాచలవాసినే నమః.
వెంకటేశాయ నమః.
ముకుందాయ నమః.
నమః.
అనంతాయ నమః. శూలపుత్ర ప్రియాయ నమః.
వెంకటేశాయ నమః.
పుత్రంజ ప్రదాత్రే నమః.
వెంకటేశాయ నమః.
అవిఘాతినే నమః.
వెంకటేశాయ నమః.
వృషభాసురవారిణే నమః.
వెంకటేశాయ నమః.
అంజనాగోత్రపతయే నమః.
వెంకటేశాయ నమః.
వృషభాచలవాసినే నమః.
వెంకటేశాయ నమః.
జనాసుతభా
వెంకటేశాయ నమః.
ఆదీహారిణే నమః.
వెంకటేశాయ నమః.
ప్రియంగు ప్రియభక్షాయ నమః.
వెంకటేశాయ నమః.
ఓం సాలగ్రామనివాసాయ నమః.
వెంకటేశాయ నమః.
ఓం
వెంకటేశాయ నమః.
శ్రీకరాయ నమః. మత్స్యరూపాయ నమః.
వెంకటేశాయ నమః.
పాండవాయ నమః.
వెంకటేశాయ నమః.
ఓం రామచంద్ర సమద్భూతపౌత్రే నమః.
వెంకటేశాయ నమః.
ఓం కూర్మమూర్తయే నమః.
వెంకటేశాయ నమః.
ఓం త్రిజగద్వంద్వశాపాంతప్రదాత్రే నమః.
వెంకటేశాయ నమః.
ఓం విభవే నమః. నిత్యయౌవనమూర్తయే నమః.
వెంకటేశాయ నమః.
ఓం అర్జితార్థప్రదాత్రే నమః.
వెంకటేశాయ నమః.
ఓం చిత్తలావణ్యదాయినే నమః.
వెంకటేశాయ నమః.
ఓం నారాయణ నగేశాయ నమః.
వెంకటేశాయ నమః.
వత్సరాయ నమః.
వెంకటేశాయ నమః.
చక్రవరానంబులసప్త తీర్థపంచకవర్తినే నమః.
వెంకటేశాయ నమః.
ఓం వామదేవప్రియాయ నమః.
వెంకటేశాయ నమః.
ఓం జనకేష్టప్రదాయ నమః.
వెంకటేశాయ నమః.
ఓం విష్ణవే నమః.
వెంకటేశాయ నమః.
ఓం సదంజనగురు
ఓం వెంకటేశాయ వెంకటేశాయ నమః.
ఓం అజితవిషయాయ నమః.
వెంకటేశాయ నమః.
ఓం సువర్చలాసుతంజస్తసేనా
వెంకటేశాయ నమః.
ఓం రామాయ నమః.
వెంకటేశాయ నమః.
ఓం పద్మనాభస్తుతాయ నమః.
వెంకటేశాయ నమః.
ఓం త్వక్తవైకుంఠలోకాయ ఓం శంకరాజంజనేత్రాబ్జ విషయాయ నమః.
వెంకటేశాయ నమః.
ఓం కృష్ణాయ నమః.
వెంకటేశాయ నమః.
ఓం అబ్దికన్యా పరిష్వక్త వక్ష మహాయోగి పూజితాయ నమః.
వెంకటేశాయ నమః.
ఓం దేవజిత్రముఖానంద ఓం శ్వేతద్వీపవసన్ముక్త పూజితాయ ఓం శేషపర్వతరూప ప్రకాశన పరాయ నమః.
వెంకటేశాయ నమః. స్వామి చెప్పిన నామాన్ని మీరు
గోవింద భక్తవత్సల గోవింద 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 హరి గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోకుల నందన గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద పరిపాలక శ్రీ గోవింద ప్రియ గోవింద పాప విమోచన గోవింద పాప విమోచన గోవింద శ్రీ రుద్రాంకిత గోవింద శ్రీ రుద్రాంకిత గోవింద శ్రీవత్సాంకిత గోవింద శ్రీవత్సాంకిత గోవింద గోవింద రాధే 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 గోవింద రాధే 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 గోవింద రాధే గోవింద రాధే గోవింద బృందావన చంద రాధే గోవింద రాధే గోవింద రాధే గోవింద రావణ చంద్ర అనాథనాథ దీనాబంధో రాధే గోవింద. అనాథనాథ దీనాబంధో గోవింద. వేణు విలోల విజయ గోపాల రాధే గోవింద. రాధే గోవింద. వేణు విలోల విజయ గోపాల రాధే గోవింద. అనాథనాథ దీనాబంధో రాధే గోవింద. అనాథనాథ దీనాబంధో రాధే గోవింద. పండరినాథ పాండురంగ రాధే గోవింద. పండరినాథ పాండురంగ రాధే గోవింద. పండరినాథ పాండురంగ రాధే గోవింద. పండరినాథ పాండురంగ రాధే గోవింద. రాధే గోవింద. రాధే చంద్ర నాథ దీనబంధో రాధే గోవింద. దీనబంధో రాధే గోవింద. నాథ దీనబంధో గోవింద. శ్రీకృష్ణ పరమాత్మకు ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద దిప్రజం మాతా పూర్వరూపం
రూపం
ప్రజాసంధిః
సంధానం
ఇత్యధిప్రజో అదరాహనుః పూర్వరూపం
ఉత్తరాహనురుత్తర రూపం
వాక్సంధిః
సంధానం
ఇత్యధ్యాత్మౌ
ఇతి మహాసగుంభితా
తదేవమేతామహ
ఆప్నోతి స్మారాజ్యే
ఆప్నోతి మనసస్పతి
వాంగతిస్పతిః
శ్రోత్రపతిర్విజ్ఞానపతిః
భవతి
శరీరం బ్రహ్మ
ఆత్మ ప్రాణారామం మన ఆనందం
శాంతి సమృద్ధమృద్ధ
ఇతి ప్రాచీన యోగ్యోపాస్మాత్.
పృథివ్యంతరిక్షం గౌర్దిశో వాంతరదిశాః
అగ్నిర్వాయురాపశ్చంద్రమా నక్షత్రాణి
ఆప ఓషధయో వనస్పతయ ఆకాశ ఆత్మా అత అధ్యాత్మం
భూతం వ్యానో
చక్షుశ్రోత్రం మనో వాక్స్
సర్గస్తవాస్తి మధ్యాన
ఏతదధివిదాగరుషిరవోచతు
సర్వమో
శృణోతి
ఓమితి బ్రహ్మ
ఓమితి సర్వం
తేన కృతహస్తమాహవ్యో
బ్రహ్మా ప్రసూతి.
శ్రావముహూర్తం మనుజానాతి
ఓమితి బ్రహ్మాణః ప్రవక్షన్నాహ బ్రహ్మోపాప్నవాణి
స్వాధ్యాయ ప్రవచనేద
సత్యం చ స్వాధ్యాయ ప్రవచనేత
స్వాధ్యాయ ప్రవచనేద
దమశ్చ స్వాధ్యాయ ప్రవచనేత
ఊర్ధ్వమస్మి సమింద్రో మేధ
ద్రవిణగుంసవస్య సుమేధా అమృతం వద స్వాధ్యాయాన్న ప్రమదః
ఆదాయం ధనం
సత్యాన్న ప్రమదితవ్యం కుశలాన్న ప్రమదితవ్యం
ధర్మాన్న ప్రమదితవ్యో ప్రమదితవ్యో
స్వాధ్యాయ ప్రవచనాభ్యాన్న ప్రమదితవ్యం మాతృదేవో భవ ఆచార్య దేవో భవ యాన్న వద్యాని కర్మాణి నోయితరాణి
దేవో భవ అతిథి దేవో భవ తాని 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 తయో వాస్యామి ఏవేదాస్మత్రేయావిభ్యో
నోయితరాణి తేషాం త్వయాసనేన ప్రశ్వసితవ్యం అశ్రద్ధయా దేయం శ్రియా దేయం ఆతే అతద్వికర్మ విధి ఆవృత్తింద్రో బృహస్పతిః నమో బ్రహ్మణే త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి
శ్రద్ధయా ధ్యేయో శ్రియాధేయో ప్రియాధేయో సంవిదాధేయో వరుణక్రమః నమస్తే వాయో త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి సత్యం వదిష్యామి తద్వక్తారమవతు.
ఇదం వదిష్యామి తన్మావవతు.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీమన్నారాయణ. మన కొప్పోలు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ శ్రీదేవి భూదేవి సమేతుడ అయినటువంటి మన కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నవి. ఇది రెండవ వార్షిక బ్రహ్మోత్సవం కావున ఇది మన స్వామి శ్రీనివాస స్వామి వారి యొక్క ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నిన్నటి రోజున అంకురార్పణాది కార్యక్రమాలు పూర్తి చేసుకున్నాం. ఈ రోజున ఉదయం ధ్వజారోహణ కార్యక్రమాలు పూర్తయినాయి. ఇంకా ఈ పూట దేవతాహ్వాన భేరీతాడన సహిత పుష్పయాగం కూడా పూర్తయి ఉన్నది. రేపు ఉదయం కార్యక్రమాలు వచ్చేసరికి అష్టోత్తర కలశాభిషేకం, మళ్ళీ రేపు సాయంత్రం విశేషంగా కళ్యాణ వెంకటేశ్వర స్వామికి ఆర్జిత తిరుకల్యాణ సేవ జరుగుతుంది. అనంతరం ఎల్లుండి సుదర్శన హోమ సహిత మహాపూర్ణాహుతి చక్రస్నాన తిరుప్పావడ సేవతో పూర్తవుతుంది. అనంతరం సాయంత్రం స్వామివారికి ద్వాదశారాధన, ధ్వజ అవరోహణ కార్యక్రమాలతో ఏకాంత సేవతో ఈ కార్యక్రమాలన్నీ ఈ బ్రహ్మోత్సవం పూర్తవుతున్నాయి. కావున భక్తాదులందరూ మన కొప్పోలు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామి దివ్య దేవాలయానికి విచ్చేసి స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ.
వేంచేస్తున్న వెంకటేశ్వర స్వామి వారికి ద్వితీయ వార్షికోత్సవ బ్రహ్మోత్సవం జరుగుతున్న సందర్భంగా కొప్పోలు గ్రామం మరియు ఒంగోలు పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరూ ఈ వేడుకలను కళ్ళారా తిలకించి మంచిగా మీ అందరి కోరికల మేరకు అందరినీ ఆశీస్సులు దేవుడు అందించాలని అందరూ వచ్చి నేరుగా మన పూజ కార్యక్రమాలు తిలకించి దేవుని కృపకు పాత్రలు అవుతారని మనవి చేసుకుంటున్నాం.